Hi friends, welcome to NH videos. రోజు రొటీన్ టిఫిన్ లేకుండా ఇలా వెరైటీగా టిఫిన్లు రెడీ చేసుకొని పిల్లలకి పెడితే చాలా హెల్తీగా ఉంటారు. బీట్రూట్తో ఇలా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, గుంత పొంగనాలు. ముందుగా ఎలా చేయాలో చూద్దాం. 3 బీట్రూట్లని నీట్గా పీల్ చేసుకొని వాటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత కొంచెం చిన్న చిన్న ముక్కలు ఏం పర్వాలేదు, లావు లావు ముక్కలైనా ఇబ్బంది ఏం లేదు. ఆ ముక్కలన్నీ కుక్కర్లోకి వేసుకోవాలి. కొంచెం ఉప్పు, అర గ్లాస్ వాటర్, 4 విజిల్స్ రానివ్వాలి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత అంతా మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి బీట్రూట్లని. ఆ మిగిలిన వాటర్ని కానీ మిక్సీ పట్టించేసుకోవచ్చు మెత్తగా. ముందుగా మనం తీసి పెట్టుకున్న ఇడ్లీ పిండిలోకి ఒక 3 నుండి 3 అయినా 2 గంటలైనా పిండి వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత అంతా పిండిని ఇడ్లీ గిన్నెలో స్టఫ్ చేసుకోవాలి. 5 నుండి 7 నిమిషాలు ఇడ్లీలు ఉడికితే సరిపోతాయి. ఒక స్టిక్తో అట్లా ఒత్తి చూడండి, ఏమి తడి తగలకపోతే అయిపోయినట్టే. ఇలా ఇడ్లీలన్నీ ఉడికిపోయిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చాయో ఇడ్లీలు. ఇలా వారంలో ఒకరోజు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కానీ. కొందరు పిల్లలు బీట్రూట్ తినమంటే తినరు కదా, ఇలా చేసి పెట్టండి, బాగా తింటారు. రెండో టిఫిన్ దోశ పిండి కొంచెం తీసుకొని, ఇందాక మనం మిక్సీ పెట్టించుకున్నాం కదా బీట్రూట్ గుజ్జు, దాన్ని ఒక గంటి పూర్తిగా వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు నీట్గా మిక్స్ చేసుకొని అలా ప్యాన్కి ఆయిల్ అంతా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా వేసుకోండి, దోశలు నీట్గా వస్తాయి. పిల్లలకి రోజుకో రకం చేసి పెట్టచ్చు. దోశలు ఒకరోజు, ఇడ్లీలు ఒకరోజు, గుంత పొంగనాలు ఒకరోజు, అలా వెరైటీగా చేసి పెడితే వాళ్ళు తింటారు. మళ్ళీ ఇంకొక గిన్నెలో సోడా, ఉప్పు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, బీట్రూట్ గుజ్జు మొత్తాన్ని మిక్స్ చేసుకొని అలా ఆయిల్ అంతా గుంత పొంగనాలు రాయికి స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా పోసి పెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత వేసుకొని ఇలా తిప్పేసుకోండి, అయిపోతాయి. ఈజీ అండి బీట్రూట్తో 3 రకాల టిఫిన్లు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.